నమస్తే, welcome to IBT. Jayashankar Bhupalpally జిల్లా వెలిసాల గ్రామంలో తీవ్ర విషాదంలో మునిగిపోయింది. టేకుమట్ల మండలానికి చెందిన మావోయిస్ట్ అగ్రనేత గాజర్ల రవి అలియాస్ గణేష్ అలియాస్ ఉదయ్ అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందాడు. ఆయనతో పాటు జోనల్ కమిటీ సభ్యురాలు అరుణ, మరో మావోయిస్టు కూడా మృతి చెందినట్లు అధికారులు వెల్లడించారు. సంఘటనా స్థలంలో 3 AK-47లతో పాటు భారీగా ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. 2004లో జరిగిన శాంతి చర్చల్లో ఉత్తర తెలంగాణ స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి హోదాలో గణేష్ కీలక పాత్ర పోషించాడు. గాజర్ల రవితో పాటు అతని సోదరుడు కూడా మావోయిస్ట్ ఉద్యమంలో పాల్గొన్న నేపథ్యం కలిగి ఉన్నారు. ఒకరు ఎన్కౌంటర్లో మరణించగా మరొకరు సరెండర్ అయి ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఈ ఎన్కౌంటర్ ఆపరేషన్ కగార్లో భాగంగా మావోయిస్ట్ నేతలపై పోలీసులు చేపట్టిన తాజా దాడిగా నిలిచింది.